Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. ముగిసిన యాగ మహోత్సవాలు. విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో 4 రోజులుగా నిర్వహించిన యాగ మహోత్సవాలు దిగ్విజయంగా ముగిశాయి. ఎంపీ మార్గాని భరత్రామ్ మోనా దంపతులు యాగకర్తలుగా లక్ష్మీ గణపతి పూర్వక నవచండీ రుద్ర సహిత నవగ్రహ సుబ్రహ్మణ్య మన్యుపాశుపత యాగ మహోత్సవాన్ని వేద పండితుడు కృష్ణ శర్మ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. నగర వాసులతో పాటు జిల్లా నలుమూలల నుంచి ప్రజలు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ముగింపు రోజు శక్తి పంచాయత పూజలు, మహాసౌర సహిత అరుణహోమం, కళ్యాణాలను ఎంపీ దంపతులు నిర్వహించారు. అనంతరం ఎంపీ భరత్ విలేకరులతో మాట్లాడుతూ లోక కళ్యాణార్థం రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే సంకల్పంతో 4 రోజుల పాటు ఈ యాగ మహోత్సవాలను నిర్వహించామన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరింత సుపరిపాలన అందించేందుకు ఆ భగవంతుని పరిపూర్ణ ఆశీస్సులు అందజేయాలని సకల దేవతలను ప్రార్థించినట్లు తెలిపారు. తాను పుట్టి పెరిగిన రాజమహేంద్రవరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దాలన్నదే నిరంతర తపన అన్నారు.
కళ్యాణార్థమై కార్యక్రమం చేపడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరింత సుపరిపాలన అందించే విధంగా దేవుడు ఆశీర్వదించి ఇంకా 10 కాలాల పాటు ముందుకు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రాజమహేంద్రవరం నగరాన్ని కూడా మరింత శోభాయమానంగా తీర్చిదిద్దే విధంగా రాజమహేంద్రవరం నగరము పూర్వ వైభవము సంతరించుకునే విధంగా విశ్వనగరంగా తీర్చిదిద్దే విధంగా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాం. మొన్ననే చూస్తే జ్యోతిరాదిత్య సింధియా సివిల్ ఏవియేషన్ మినిస్టర్తో 350 కోట్ల రూపాయలు ఎయిర్పోర్ట్ టెర్మినల్ బిల్డింగ్కి తీసుకుని వచ్చి ఇది ఒక ఫౌండేషన్, రేపు భవిష్యత్తులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్థాయికి తీసుకువెళ్ళేదానికి ఇది ఒక ఫౌండేషన్ కిందన ముందరు ఉంటుందో. అదేవిధంగా రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ కూడా 300 కోట్ల రూపాయలతో అమృత్ భారత్ స్కీమ్లో దాన్ని కూడా త్వరలో శంకుస్థాపన చేస్తాము. 4-5 ప్లాట్ఫామ్లు కంప్లీట్ అయినాయి. 6వ ప్లాట్ఫామ్ కూడా ఈస్ట్ ప్లాట్ఫామ్ కూడా త్వరలో తీసుకుని వస్తాము. మోరంపూడి ఫ్లైఓవర్ కూడా అతి త్వరగా ఈ ఎలక్షన్ టెన్యూర్లోనే కంప్లీట్ చేసే విధంగా, అది కాకుండా ఇంకొక 5 ఫ్లైఓవర్లు కూడా త్వరలో శంకుస్థాపన చేస్తాము. రేపు రాజమహేంద్రవరం గోదావరి నది ఒడ్డు పైన ఇంకొక బ్రిడ్జ్ కూడా తీసుకొచ్చే విధంగా అన్ని రకాలుగా కూడా ఎక్కడా కూడా రాజమహేంద్రవరం నగరంలో నేను పుట్టాను, ఇక్కడే పెరిగాను, నా ఊరికి నేను సేవ చేసే భాగ్యము దేవుడు కల్పించినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ 4 రోజుల పాటు చక్కగా యాగము భక్తి శ్రద్ధలతో చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చుట్టుపక్కల నుంచి ప్రజలందరూ కూడా వేలాది సంఖ్యలో ఇక్కడికి భక్తులు రావడము, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే దాంట్లో భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమము లోక కళ్యాణార్థమై కార్యక్రమం చేసాం. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కి మరింత మంచి రోజులు రావాలి అని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే NCN న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.